Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతోంది? ఇప్పుడు గడిచిన వారం రోజులుగా జరుగుతున్న ఒక పెద్ద చర్చ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు. ఇవి సెంట్రల్ యూనివర్సిటీ భూములు కాదు మొర్రో అని ప్రభుత్వం ఎంత వాదించినా కూడా, అది ప్రభుత్వ భూములైనా సెంట్రల్ యూనివర్సిటీ భూములైనా సరే అక్కడ ఏమి చేయడానికి వీల్లేదన్నది BRS party argument, BJP argument. ఈ రెండు పార్టీలకు నిజంగా సైద్ధాంతికమైన వైరుధ్యాలు చాలా ఉన్నాయి బీఆర్ఎస్కు బీజేపీకి. కానీ రేవంత్ రెడ్డి విషయంలో మాత్రం ఈ రెండు పార్టీలు ఏకం కావడం అనేది ఇప్పుడు కీలకమైన చర్చ. బీజేపీ బీఆర్ఎస్ మధ్య అవగాహన ఉందా? రెండు పార్టీలు కుమ్మక్కయ్యాయా? లేకుంటే రెండు పార్టీలు కలిసి రేవంత్ రెడ్డిని ఎట్లా డ్యామేజ్ చేయాలనే ప్లాన్ చేస్తున్నాయా అనే అంశాలు పక్కన పెడితే, సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములుగా ఏవైతే చెబుతున్నారో గచ్చిబౌలి భూములు, అవి సెంట్రల్ యూనివర్సిటీ భూములే కావు అన్నది రికార్డ్స్ అన్నీ చెప్తున్నాయి. బట్ ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, నేను చెప్పదలుచుకుంది ఈ వీడియోలో ఏంటంటే, తెలంగాణకు పెట్టుబడులు రాకుండా చేయాలన్న ఒక ఉద్దేశం బీఆర్ఎస్ పార్టీకి కనిపిస్తోంది. ఇది రహస్య ఎజెండా. బీఆర్ఎస్ పార్టీ రహస్య ఎజెండా ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ ఒక రహస్య ఎజెండాను తయారు చేసింది. ఈ రహస్య ఎజెండా ఏంటంటే, at any cost Revanth Reddy ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఎటువంటి పెట్టుబడులు రాకుండా ఉండాలన్నది BRS party agenda. So BRS party agenda ఏమిటి అంటే, రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో పెట్టుబడులు రాకుండా ఉండాలి. పెట్టుబడులు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? పెట్టుబడులకు అనుకూలమైన వాతావరణం తెలంగాణలో లేదు, మరీ ముఖ్యంగా హైదరాబాద్లో లేదు అని చెప్పాలి. పెట్టుబడులకు అనుకూలమైన వాతావరణం లేదు అనే విషయాన్ని బలంగా చెప్పాలంటే ఏం చేయాలి అనే దానికి సంబంధించి పెట్టుబడులకు హైదరాబాద్ అనుకూలమైనది కాదు అని పరోక్షంగా చెప్పడానికి సంబంధించి వాళ్ళు ఈ హెచ్సియు వివాదాన్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఎవరు? మన టీఆర్ఎస్ పార్టీ, అదే బీఆర్ఎస్ పార్టీ. సో పెట్టుబడులు వస్తే ఏమవుతుంది? ఖచ్చితంగా పరిశ్రమలు వస్తాయి. పరిశ్రమలు వస్తే ఏమొస్తుంది? ఉద్యోగాలు, ఉపాధి కల్పన అవకాశాలు పెరుగుతాయి. సో ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగడం, వాటికి బేస్గా అసలు పరిశ్రమలు రావడం, ఇది బీఆర్ఎస్ పార్టీకి నచ్చని వ్యవహారం. ఎందుకంటే రేవంత్ రెడ్డికి 80% క్రెడిట్ రావడానికి వీల్లేదు. పైగా రేవంత్ రెడ్డి పైన ప్రజల్లో వ్యతిరేకత రావాలి. కనుక సెంట్రల్ యూనివర్సిటీ భూముల పేరిట జరుగుతున్న గొడవ, అట్లాగే వన్యప్రాణులకు నష్టం జరుగుతుందన్న గొడవ, అట్లాగే ఇంకా ఏదైతే ప్రకృతి సంపదను హరించేస్తున్నారు అనే వాదన, ఇవన్నీ కూడా ఎటు దారితీస్తున్నాయంటే ఇన్వెస్ట్మెంట్స్ రాకుండా అడ్డుకోవడానికి గట్టి పునాదులు వేస్తున్నట్టుగా కనబడుతోంది. ఇది చాలా కీలకమైన పాయింట్. ఇది హైదరాబాద్లో లేదా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల్లోనే ఏ పరిశ్రమలైనా అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు పెట్టడానికి రావడానికి ప్రయత్నాలు జరుగుతాయి. ఇప్పుడు దావోస్లో ఏవైతే పెట్టుబడులు పెట్టడానికి ఒప్పందాలు జరిగాయో అందులో ఆల్మోస్ట్ 90% దాకా Hyderabad city in and around సరౌండింగ్లోనే ఉన్నాయి. అటువంటప్పుడు ఆ పెట్టుబడులు రాకుండా మనం బ్రేక్ చేయాలి. సో ఇది రహస్య ఎజెండా. ఇది దాన్ని వాళ్ళు ఖండించవచ్చు, ఇది రహస్యం, మాకు అటువంటి ఎజెండా ఏం లేదు, హైదరాబాద్ అభివృద్ధి కూడా మేము కోరుకుంటున్నామని అనొచ్చు. కానీ వాళ్ళు రహస్యంగా ఈ ఎజెండాను అమలు చేస్తున్నట్టుగా మనకు కనబడుతోంది. అందువల్లనే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరుగుతున్న గొడవలు కానీ, ఘర్షణలు కానీ, లేకుంటే లాఠీ చార్జీలా జరిగినట్టుగా చేస్తున్న ప్రచారం కానీ, ఇవన్నీ అల్టిమేట్గా ఏంటంటే పెట్టుబడిదారులపైన ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఎవరైతే హైదరాబాద్కు వచ్చి పెట్టుబడులు పెట్టాలనుకుంటారో వాళ్ళందరినీ భయపెడుతున్నారు. వాళ్ళందరినీ ఇంకొక రకంగా చెప్పాలంటే బెదిరిస్తున్నారు, హెచ్చరిస్తున్నారు. మీరు ఎవరు రాకూడదు హైదరాబాద్కు, హైదరాబాద్లో శాంతి భద్రత లేవు, హైదరాబాద్లో అలజడి జరుగుతోంది, ఘర్షణలు జరుగుతున్నాయి, హైదరాబాద్లో శాంతియుత వాతావరణం లేదు అని చెప్పడానికి బీఆర్ఎస్ పార్టీ గట్టిగా ప్రయత్నిస్తున్నట్టు కనబడుతోంది. అలాగే బీజేపీ కూడా బీఆర్ఎస్ పార్టీ గొంతుతో గొంతు కలిపింది. ఈ రెండు పార్టీలు కలిసి ఇప్పుడు ఏం చేస్తున్నాయంటే సుప్రీంకోర్టు తలుపులు కూడా తట్టాయి. ఎందుకు తలుపులు తట్టాయంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ ల్యాండ్లో ఎటువంటి లావాదేవీలు లేకుంటే వ్యవహారాలు ఏమీ జరగకూడదు అనేది వాళ్ళ కాన్సెప్ట్. దీనివల్ల అంతిమంగా ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ రాకుండా చేయాలి. అంటే రాష్ట్రాభివృద్ధిని బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ నిజంగా కాంక్షిస్తున్నాయా లేదా అనే దానికి సంబంధించి ఈ సంఘటనలే మనకు సాక్ష్యంగా కనిపిస్తున్నాయి. Thank you very much.